ప్రకృతిలో లభించే కొన్ని పదార్థాలతో మొటిమలను నివారించుకోవచ్చు. మొటిమలను నివారించుకోవడానికి మార్కెట్లో ఎన్నో రకాల క్రీములు, ఇతర లోషన్లు అందుబాటులో ఉన్నాయి. కానీ వీటిని రెగ్యులర్గా వాడడం వల్ల చర్మం సహజత్వం కోల్పోతుంది. ఫలితంగా వయస్సు పెరిగే కొద్దీ చర్మం పొడి పొడిగా మారినట్లు, నల్ల చారలు ఏర్పడడం లాంటివి జరుగుతాయి. అలా కాకుండా ఉండాలి అంటే ప్రకృతిలో లభించే కొన్ని పదార్థాలతో అనువైన ఓ మిశ్రమాన్ని చేసుకొని ముఖానికి రాసుకుంటే మెరుగైన అందంతో పాటు మొటిమలు మటుమాయమవుతాయి. మొటిమలను దాల్చిన చెక్క పొడితో మొటిమలను సింపుల్గా నివారించుకోవచ్చు. అదెలాగో తెలుసుకుందాం. ఒక పాత్రలో కొద్దిగా దాల్చిన చెక్క పొడిని తీసుకొని అందులో సరిపడా నిమ్మరసం వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొటిమలు, నల్లని మచ్చలు ఉన్న చోట పూసుకోవాలి. ఆ మిశ్రమం పూర్తిగా ఆరిపోయిన తరువాత నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలా ప్రతిరోజు చేసుకుంటే త్వరలోనే ఫలితం పొందవచ్చు. ఒకవేళ నిమ్మరసం ఉపయోగించడానికి ఇబ్బందికరంగా ఉంటే దానికి బదులుగా తేనెను ఉపయోగించవచ్చు. చెంచా దాల్చిన చెక్క పొడిలో మూడు చెంచాల తేనె కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని పడుకునే ముందు మొటిమలు, నల్లని మచ్చలు ఉన్న చోట రాసుకోవాలి. రాత్రంతా అలాగే ఉంచిన తరువాత ఉదయాన్నే లేవగానే నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మొటిమలు అతి త్వరలో తగ్గిపోతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.